Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ ఆంధ్ర స్టైల్ ములక్కాడ చికెన్ పులుసు అండి. చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపించే ఈ చికెన్ ములక్కాయ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. ముందుగా నేనైతే ఒక మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఒక మూడు మీడియం సైజ్ ములక్కాయలు అయితే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయల్ని కచ్చాపిచ్చిగా పట్టుకోవాలి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని. తర్వాత మనం chicken ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. కొంచెం ఘాటుగా ఉన్న నాన్ వెజ్ బాగుంటుందండి. అట్లాగని ఓవర్ ఘాటుగా కూడా ఉండదు, సరిపోను ఉంటుంది కేజీ చికెన్కి. అలాగే రెండున్నర స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఒక పావు స్పూన్ వరకు చక్కా లవంగాల పౌడర్ కూడా వేసుకున్నాను. మనం ఇందాక కచ్చాపచ్చిగా పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి పేస్ట్. మరీ మెత్తగా కూడా పట్టుకోకూడదండి, అప్పుడు అంత టేస్ట్ ఉండదు. ఇలా కచ్చాపచ్చిగా పట్టుకొని చక్కగా మాంసానికి మసాలా అంతా పట్టేటట్లు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఇలా చక్కగా మ్యాగ్నెట్ అయింది చూసారా చికెన్కి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. చికెన్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం కలుపుకున్న chicken కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి గంటితో కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి ఇలా నీళ్ళన్నీ ఊరుతాయి. ఈ లోపల మనం ఒక మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అవి ఈ నీళ్ళు ఊరుతున్నప్పుడు కొంచెం వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ముక్కలు చూసారు కదా, ఇలా నీళ్ళన్నీ ఊరినాయి. దాంట్లోకి ఈ ముక్కలన్నీ షిఫ్ట్ చేసుకోవాలి. ఇవన్నీ గంటితో చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకున్న ములక్కాయలు కూడా వేసుకోవాలి. ఒక రెండు లోటాల వరకు వాటర్ కూడా పోసుకోవాలండి. పులుసు ఎక్కువగా కావాలనుకునే వాళ్ళకి చక్కగా సరిపోతుందండి కరెక్ట్గా ఇది. ఈ లోపల ఒక పది నిమిషాలు పది నిమిషాలకి మనం ములక్కాయ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. chicken తొందరగానే ఉడికిపోతుందండి. ములక్కాయ ముక్క ఉడికి ఈ పులుసు కూడా దగ్గర పడితే ఇంకా కర్రీ అయిపోయినట్లేనండి. ఇంత పులుసు ఇష్టం లేని వాళ్ళు హై ఫ్లేమ్లో పెట్టుకొని ములక్కాయ ముక్క ఉడికిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దగ్గరికి రానిస్తే గ్రేవీ వస్తుంది. అంతే, చాలా టేస్టీ టేస్టీ అయిన chicken mulakkada పులుసు my favourite one అండి. మీ చపాతీల్లో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుండే ఈ ములక్కాడ చికెన్ పులుసు ట్రై చేస్తారు కదా. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.